హాయ్ ఫ్రెండ్స్, సోషల్ మీడియాలో పరిచయాలు కొన్ని సందర్భాల్లో సమస్యలను తెచ్చిపెడతాయి. ఈ యువతి ఆ విధంగానే సోషల్ మీడియాలో పరిచయమైన ఓ యువకుడిని ప్రేమించి పెళ్లి చేసుకుని ఇబ్బందులు పడుతున్నట్లు తనకు న్యాయం చేయాలంటూ ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేయడానికి వచ్చారు. యువతి తెలిపిన వివరాల ప్రకారం సోషల్ మీడియాలో ఉన్న పరిచయంతో పెళ్లి చేసుకున్న యువకుడు గర్భవతి అయిన తర్వాత తనను పట్టించుకోకుండా వదిలేశాడంటూ, ఎన్నిసార్లు పోలీసులకు ఫిర్యాదు చేసినా తనకు న్యాయం జరగటం లేదంటూ ఎస్పీని వేడుకున్నారు. పది నెలల పసికందును భుజాన వేసుకుంటూ ఎస్పీ కార్యాలయానికి వచ్చిన ఆ యువతను చూసిన స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. అసలుకి ఆ యువకుడు ఏ సోషల్ మీడియా ద్వారా ఎలా పరిచయం అయ్యాడు, తర్వాత ఆ యువతిని ఎందుకు దూరంగా ఉంచాడు, ఇప్పుడు ఆ యువతి తనకు ఏం కావాలని అధికారులను కోరిందనే వివరాలను తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
కండ్ల దీపిక అండి. నంబూరు నంబూరు నుంచి మాట్లాడుతున్నాను. నేను నేను సాయి వెంకటేశ్వర రెడ్డి ప్రేమించుకున్నాము. ప్రేమించుకొని ఇంట్లో తెలియక ఇంట్లో ఒప్పుకోలేదని చెప్పేసి కాకినాడ వెళ్ళాము. వెళ్ళి పెళ్లి చేసుకున్నాము అక్కడే. నెల అక్కడే ఉన్నాము. తర్వాత మమ్మల్ని పోలీసులు కనుక్కొని ఎక్కడున్నామో తీసుకొనొచ్చారు. తీసుకొనొచ్చి ఆహ్, వాళ్ళు మేజర్స్ ఇద్దరు.
మహేంద్ర మదనగా పక్కరా.
ఆహ్, సో, వాళ్ళు ఏం చెప్పినా మీరేమి ఒప్పుకోవద్దు. సో, వాళ్ళిద్దరు ఇష్ట ప్రకారంగానే చేసుకున్నారు కాబట్టి వదిలేయండి అని చెప్పి కేసు మొత్తం అయిపో ఫినిష్ చేసేసారు. చేసిన తర్వాత మా మా ఇంటికి మేము వెళ్ళిపోయాం. మళ్ళీ కాకినాడ వెళ్ళిపోయి అక్కడే ఉంటున్నాము. తర్వాత వాళ్ళ అక్కగారు కోటేశ్వరి గారు ఏం చేశారంటే, వాళ్ళిద్దరి పేరు మీద జాయింట్ అకౌంట్ మీద బంగారం ఉంటే దానికి సైన్ చేయాలి అని చెప్పి మమ్మల్ని ఇద్దరిని పిలిపించారు.
వస్తున్నా చంపేసావురా.
పిలిపించిన తర్వాత ఆ అబ్బాయిని ఏం చేశారు, సైన్ అయిపోగానే బయట టూ కార్స్ వెయిట్ చేస్తున్నాం. దాంట్లో కొట్టేసి ఆ అబ్బాయిని ఇంకా వెనకాల పెట్టేసుకొని వెళ్ళిపోయారు. మా తమ్ముడితో పంపించాను ఆ అబ్బాయిని. మా తమ్ముడిని కూడా ఫోన్ లాక్కొని తీసుకొని పక్కన నెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను పెదకాకాని పోలీస్ స్టేషన్‌లో మళ్ళీ కంప్లెయింట్ ఇచ్చాను. ఇలా నా భర్తను తీసుకొని పోయారు కొట్టుకొని అనని చెప్తే వాళ్ళేమన్నారు, మూడు రోజుల తర్వాత పిలిపించారు. ఎందుకు తీసుకెళ్లారు ఆ అబ్బాయిని చెప్పబెట్టకుండా, ఆ అమ్మాయి కేసు పెట్టిందనని చెప్తే, ఆ అబ్బాయి ఏం చెప్పాడు, మొ మొహం నిండా దెబ్బలేసుకొనొచ్చి ఆహ్, ఏమైంది అని అడిగితే, లేదు కింద పడ్డాను నేను, యాక్సిడెంట్ అయింది.
రెడ్డి గారు కొంచెం పైకి పట్టుకుంటే.
ఆహ్, వాళ్ళేం కొట్టలేదు, నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను అనని చెప్పారు. చెప్తే ఎందుకు సాయి అబద్ధం చెప్తున్నావు అనని చెప్తే, లేదు నా ఇష్ట ప్రకారంగానే వెళ్ళాను, నువ్వు మంచిదానివి కాదు అది ఇది అనని చెప్పి నా నా మీదే నిందలేశారు. మరి కడుపుతో ఉన్నాను కదా, మూడు నెలలు కడుపుతో ఉన్నాను కదా, ఏం చేయమంటావు అని అంటే చంపేసేయ్ అని అన్నాడు. చంపేసేయ్ అంటే ఏంటి ఆ మాటలు ఏంటి అని అంటే, ఎవరు కొట్టారు నిన్ను, ఎవరు డైవర్ట్ చేశారు, నీ ఇన్నాళ్ళు నాతోనే ఉన్నావు కదా, నీ ఎందుకు మారావు ఇట్లా అంటే, నువ్వు ఇలాంటి దానివని చెప్పారు నాకు, సో అందుకనే నేను నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పాడు. ఎందుకు వదిలేస్తున్నావు అని అడిగితే, మొత్తం ఇవన్నీ నువ్వంటే నాకిష్టం లేదు. నీతో బ్రతకటం నాకిష్టం లేదని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లోడిని ఏం చేయమంటావు అంటే నాకు సంబంధం లేదు. వాడు నాకు పుట్టలేదు అన్నాడు. నువ్వు ఇలాంటి దానివి వాడు ఎవడికి పుట్టాడో అనని చెప్పి చెప్పాను. చెప్తే నా నేను పోలీస్ స్టేషన్‌లో మళ్ళీ పెట్టాను. మహిళా మండలిలో పెట్టాను. కా ఎస్పీ ఇక్కడ మళ్ళీ పోయినసారి ఇక్కడికొచ్చాను. కడుపుతోనే అన్నీ తిరుగుతూనే ఉన్నాను. ఎవ్వరు చెప్పట్లేదు. ఏం కేస్ గురించి అడుగుతుంటే మాకేం సంబంధం లేదు. నాది కేస్ జరుగుతుంది, కేస్ జరుగుతుంది అని అంటున్నారు. పేటండి. నాది నంబూరు. వాళ్ళ అక్క దగ్గర ఉండేవాడు. నన్నే న నన్ను ఇష్టపడి నన్ను తీసుకొని పోయి నేనేం తీసుకెళ్ళిపోను కదా!
రెడ్డి గారు.
నేనేం బయటికి రా వచ్చేదాన్ని కూడా కాదు. తనే వచ్చి నన్ను తీసుకొని పోయి ఇలా ఏంటండి?
పరిచయం ఎట్టమ్మా? పరిచయం ఎలా పరిచయం అయింది?
ఇన్‌స్టాలో పరిచయం అండి.
ఆ?
ఇన్‌స్టాలో పరిచయం అండి. ఇలా హ్మ్, అలా మాట్లాడుకొని, మాట్లాడుకొని ఇలా చేసుకున్నాము. ఇలా వెళ్ళిపోయాము. పెళ్లి చేసుకున్నాం. తర్వాత నా మీదే తిరగబడుతున్నాడు. నువ్వు ఇలాంటి దానివి, నువ్వంటే నాకిష్టం లేదు అనని చెప్పి.
ఇన్స్టాలో పరిచయం ఎన్నాళ్ళు నడిచింది?
ఒక, ఒక వన్ ఇయర్ నడిచిందండి.
వన్ ఇయర్ ఇన్స్టాలో.
ఆ! అవునండి. నడిచిన తర్వాత ఇక తర్వాత మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సొచ్చింది. ఇలా అది నా పిల్లోడిని చూ చూసి కూడా చాలా ఫోటోస్ పెట్టాను.
మరి వన్ ఇయర్లో ఏం
ఆ అబ్బాయికి నా ఫోటోలు, పిల్లోడి ఫోటోలు అన్నీ పెడుతూనే ఉన్నాడు. ఎందుకు పెడుతున్నావు? వాడు నా కొడుకు కాదు. నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో. నువ్వేం చేసుకుంటావో చేసుకో. నేను మాత్రం రాను. నేను మాత్రం నీ మాట వినను అన్నాడు.
నువ్వు ఏం ఏం కోరుకుంటున్నావు?
నేను నా అబ్బాయి కావాలండి. నా కొడుక్కి తండ్రి అనేవాడు కావాలి కదా! ఒక్కదాన్నే నేను ఫేస్ చేయలేను నా కొడుకుని. ఎందుకంటే వాడికి తండ్రి కావాలి. నేను నాకు అర్జెంట్‌గా నాకు భర్త నాకు కావాలి. వాడు ఎక్కడ ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు. నాకు న్యాయం జరగాలి.
బాధితురాలి ఫిర్యాదుపై ప్రత్యేక దర్యాప్తు చేసి న్యాయం చేయాలని ఎస్పీ అధికారులను ఆదేశించారు. సోషల్ మీడియా పట్ల మహిళలు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని పోలీసు అధికారులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you very much.